Kollywood లో ఓ కుదిపి కుదిపేసిన suchileaks ప్రభంజనం ఇక తగ్గిపోయిందనుకుంటున్న తరుణంలో మరో షాకింగ్ పరిణామం వెలుగులోకొచ్చింది. ఇకపై ఏ వీడియోలు లీక్ అవ్వవని అందరూ సైలెంట్గా ఉంటే ఎవరూ ఊహించని ఓ వీడియో తాజాగా లీకైంది. ఒక నటికి సంబంధించిన bathroomvideo ఒకటి బయటికొచ్చింది. ఆమె బాత్రూంలో స్నానం చేస్తుండగా ఎవరో సీక్రెట్ సెల్ ఫోన్ కెమెరాలో ఆ మొత్తం దృశ్యాన్ని బంధించినట్లు తెలుస్తుంది. ఆమె స్టాఫ్లోనే మరో ఎవరో కావాలని దారుణానికి ఒడిగినట్లు సమాచారం. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఆ హీరోయిన్కి ఇండస్ట్రీలో ప్రత్యేక ఇమేజ్ ఉంది. ఇప్పుడిప్పుడే మంచి అవకాశాలు వస్తున్నాయి. ఇలాంటి టైంలో ఈ వీడియో లీక్ అవ్వడం నిజంగా దారుణం. బహుశా ఇది ఆమె కెరీర్ని పెట్టే ఛాన్స్ ఉంది. ఈ ఉదంతంపై ఆ నటి ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి. నిజానికి ఈ లీకుల పరంపర సింగర్ Suchitra ప్రారంభించింది, కానీ ఆ తర్వాత ఆమె సైలెంట్ అయిపోయింది. అయినా కూడా suchileaks పేరిట ఇలాంటి వీడియోలు లీక్ అవ్వడాన్ని బట్టి చూస్తుంటే ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులే ఇదంతా చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది.